జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చిన్న సినిమాగా వచ్చి భారీ విజయం సాధించిన బేబీ సినిమాతో నిర్మాతగా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు SKN. బేబీ సినిమా మంచి విజయం సాధించడంతో SKN పేరు మారుమోగిపోయింది తెలుగు రాష్ట్రాల్లో. ఇదిలా ఉంటే ఆయన ఇంటా నేడు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. SKN తండ్రి కన్నుమూశారు. దాంతో ఆయన కుటుంబం తీవ్ర విషాదంలో నిండింది. SKN తండ్రి గాది సూర్యప్రకాశ్రావు హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలుస్తోంది. అనారోగ్య సమస్యల వల్ల సూర్యప్రకాశ్రావు కన్నుమూశారని తెలుస్తోంది. నిర్మాతగా SKN విజయ్ దేవరకొండతో కలిసి టాక్సీవాలా సినిమా నిర్మించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తర్వాత ఆయన తమ్ముడు ఆనంద్ దేవరకొండతో కలిసి బేబీ సినిమా నిర్మించి భారీ విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఆయన మారుతి, రాహుల్ సాంకృత్యాన్, సాయి రాజేష్ లాంటి సక్సెస్ఫుల్ దర్శకులతో సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో ఇలా SKN తండ్రిని కోల్పోయారనే విషయం తెలిసి అందరూ కూడా షాక్కి గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు ఆయన పరామర్శిస్తున్నారు. సూర్యప్రకాష్ రావుకు నివాళి కూడా అర్పిస్తున్నారు. చిన్న సినిమాగా వచ్చి భారీ విజయం సాధించిన బేబీ సినిమాతో నిర్మాతగా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు SKN. బేబీ సినిమా మంచి విజయం సాధించడంతో SKN పేరు మారుమోగిపోయింది తెలుగు రాష్ట్రాల్లో. ఇదిలా ఉంటే ఆయన ఇంటా నేడు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. SKN తండ్రి కన్నుమూశారు. దాంతో ఆయన కుటుంబం తీవ్ర విషాదంలో నిండింది. SKN తండ్రి గాది సూర్యప్రకాశ్రావు హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలుస్తోంది. అనారోగ్య సమస్యల వల్ల సూర్యప్రకాశ్రావు కన్నుమూశారని తెలుస్తోంది. నిర్మాతగా SKN విజయ్ దేవరకొండతో కలిసి టాక్సీవాలా సినిమా నిర్మించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తర్వాత ఆయన తమ్ముడు ఆనంద్ దేవరకొండతో కలిసి బేబీ సినిమా నిర్మించి భారీ విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఆయన మారుతి, రాహుల్ సాంకృత్యాన్, సాయి రాజేష్ లాంటి సక్సెస్ఫుల్ దర్శకులతో సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో ఇలా SKN తండ్రిని కోల్పోయారనే విషయం తెలిసి అందరూ కూడా షాక్కి గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు ఆయన పరామర్శిస్తున్నారు. సూర్యప్రకాష్ రావుకు నివాళి కూడా అర్పిస్తున్నారు.